జరిగిస్తాడు. ఈరోజు మన జీవితాల్లోని ప్రతి క్రైస్తవుడికి నేను రెండు చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను. యేసు క్రీస్తు చెప్పిన మాటల్లోని ఈ బైబిల్ అంతా నీకు నీకు అర్థం అవ్వాలంటే, ఈ బైబిల్ అంతా నీకు అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడాలా. ఉపవాసం ఉండి దేవుని సన్నిధానములో ఆత్మ వచ్చిన వరకు నువ్వు వదలొద్దు దేవుణ్ణి. పరిశుద్ధాత్మలో నువ్వు నడిపింపబడాలి. ఫస్ట్ థింగ్, ఎప్పుడైతే దేవుని ఆత్మతో నువ్వు నడిపింపబడతావో అప్పుడు ఈ వాక్యాన్ని మర్మము ప్రత్యక్షత దేవుడు నీకు బోధిస్తాడు. పరిశుద్ధాత్ముడు నీకు బోధించి నిన్ను స్థిరపరుస్తాడు. కష్టాల్లో, నష్టాల్లో, అవమానాల్లో ప్రతి ఒక్కటి ట్రైనింగ్ ఇస్తాడు. ట్రైనింగ్, ఈ ట్రైనింగ్లు ఇస్తూ దేవుడు ఏం చేస్తాడంటే, ఎక్కడైతే నీకు అవమానం జరిగిందో అక్కడ దేవుడు రెండంతల ఘనత ఇస్తాడు. ఎక్కడైతే నీకు పనికి రావు అని నువ్వు ఎవరైతే అన్నారో నిన్ను ఆహా ఇలాగ ఎలాగైతే ఎలాగే ఎలా చేశాడు దేవుడు, నిన్ను ఘనపరుస్తాడు. ఎవరైతే నువ్వు వేస్ట్ ఫెలో అన్నారో ఒకరోజు ఈర్ష పుట్టిస్తాడు. అంతగా దేవుడు ఇచ్చిస్తాడు నిన్ను. ఎందుకంటే ఈర్ష పుట్టించిన వరకు మన మన ప్రభువు ఎలాగ ఎలాగెచ్చిస్తాడంటే పట్టజాలనంత ఆశీర్వాదం. ఒక్కసారి దేవుడు డోర్స్ ఓపెన్ చేశాడా, ఆ డోర్స్ మూయడానికి ఎవరు తరం కాదు. నేను దేవుడికి నమ్మకంగా జీవించాలి. ఫస్ట్ థింగ్ దేవుడికి విధేయత చూపించాలి. దేవుడికి ఆ ఆ వాక్యాన్ని ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యము మన పట్ల జరిగిస్తాడు. ఎందుకు మనము అవిశ్వాసముగా ఆవి యేసుప్రభు ఇక్కడ ఏటన్నాడు? క్లియర్గా ఏటన్నాడు? ఆవిగించ మీకు ఆవిగించంత విశ్వాసము ఉండి ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోను. పెద్ద కొండ, నీ ఇంటి ఎదురుగా పెద్ద కొండ ఉంది. నజరేయుడైన యేసు నామములో ఈ కొండ పో, ఈ కొండ ఆ సముద్రంలో పడిపో గాక అంటే పడిపోతుంది. అక్కడ ఏడన్నాడు? మీకు అస మీకు అసాధ్యమైనది ఏది ఉండదని. మీకు ఇక్కడ యేసుప్రభు చెప్తున్నాడు, మీకు అసాధ్యమైనది ఏది ఉండకూడదు, ఉండదని నిశ్చయంగా మీతో చెప్తున్నాను వారితో అనేను. ఈరోజు నేను చెప్తున్నా, చనిపోయిన వారు లేస్తున్నారు. ఆమేన్. ఎవరైతే డాక్టర్ గారు చనిపోయిన రెడ్ సర్టిఫికేట్ ఇచ్చారో చనిపోయిన వారు లేస్తున్నారు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నజరేయుడైన యేసు నామములో నీ కుమారులు లేపు తండ్రి, నువ్వు అడు ఒక మాటను సెలవివ్వు అంతే, లేచేస్తాడు. నేను ఎవరు నమ్మాను? యేసయ్య నమ్మాను. ఆయన చేశాడు కదా, లాజర్ లెగో అని లేచాడు కదా. ఆ పవర్, ఆ శక్తి, ఆ బలము నేను నాకంటే నా నామములో ఎవరైతే విశ్వాసం ఉంచుతారో నాకంటే గొప్ప కార్యాలు నీ ద్వారా నేను చేస్తానని వాగ్దానం చేశాడు యేసయ్య. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. చనిపోయిన వారు లేస్తారు. ఆమేన్. అద్భుత కార్యాలు నీ ద్వారా చేయిస్తాడు. నువ్వు నమ్మితే నమ్మువారికి సమస్తం సాధ్యమే. చరిత్ర తిరిగి రాస్తాడు దేవుడు నీ ద్వారా. ఆమేన్. ఈరోజు చెప్తున్నాను, డాక్టర్ లేని డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు డెడ్ బాడీ అని, కానీ నీ ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. నువ్వు నమ్ముట నీ వల్లనైతే నమ్మవారికి సమస్తం సాధ్యమే. నువ్వు నమ్మట్లే. కనీసం ఆవిగింజంత విశ్వాసం ఉంటుంది, దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఆ విశ్వాసం కూడా ప్రార్థన లేదు, వాక్య ధ్యానం లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇల్లు ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే కదా పది అంతస్తు మేడైనా కట్టచ్చు. ఇల్లు కట్టాలంటే ఒక ఇల్లు కిందన ఫౌండేషన్ కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఫౌండేషన్ ఎంత లోతుగా తవ్వుతే ఎంత లోతుగా తవ్వుతే అంత అన్ని అంతస్తులు. మీరు గమనించారు, ఇక్కడ హైదరాబాద్లోని యాభై అంతస్తులు నలభై అంతస్తులు కట్టిస్తున్నారు కదా. ఓ ఐదు అడుగులు తవ్వేసి అన్ని అంతస్తులు కడతారా? మీరు గమనించండి, ఎంత లోతు తవ్వాలా? ఇప్పుడు నా యాభై అంతస్తులు కట్టాలంటే ఫౌండేషన్ ఎంత లోతుగా వెళ్ళాలా? లోతుగా వెళ్ళాలా. ఒక ఐదు అడుగులు పది అడుగులు తవ్వుతూ అవుతుందా? లోతుగా వెళ్ళి ఆ ఫౌండేషన్ వేస్తారు. ఆ ఫౌండేషన్ లోతుగా వెళ్ళినప్పుడు ఆ ఫౌండేషన్ పిల్లర్ కరెక్ట్గా ఉన్నప్పుడు అప్పుడు యాభై అంతస్తులు కాదు వంద అంతస్తులు కడుతున్నారు ఇప్పుడు బిల్డింగులు.
ఆ ఇంజనీర్ ప్లానింగ్ ఏంటంటే ఎంత లోతుగా వెళ్తే అన్ని అంతస్తుల పైకి కట్టచ్చు. అలాగే దేవుళ్ళో ఎంత లోతుగా అనువులోకి వెళ్తే అన్ని గొప్ప కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. క్రీస్తు అనే బండ మీద ఈ పునాది కట్టబడాలా. క్రీస్తు అనే బండ మీద, మూలరాయి క్రీస్తు అనే బండ మీద ఎప్పుడైతే ఈ బిల్డింగ్ కడతామో అప్పుడు ఎన్ని అంతస్తులైనా కట్టచ్చు. తుఫాను వచ్చినా, వరదలు వచ్చినా, ఏదొచ్చినా, భూకంపం వచ్చినా, ఏదొచ్చినా కదలనీడ. ఆ ఫౌండేషన్ ఎక్కడ కట్టబడింది? ఎక్కడ కట్టింది? క్రీస్తు అనే బండ మీద కట్టబడాం. తుఫాను వచ్చిన కదలదు, వరదలు వచ్చిన కదలదు, ఏది ఏది వచ్చినా కదలదు. ఎక్కడ ఎంత లోతుగా పునాది వేస్తామో అన్ని అంతస్తులు కట్టగలుగుతాం. ఎంత లోతుగా క్రీస్తులోని మనం జీవిస్తామో, ఆ వాక్యాన్ని ఎప్పుడైతే లోతుగా అనుభవంలోకి వస్తే అప్పుడు పరిశుద్ధాత్ముడు మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆత్మ, పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యాలు జరిగిస్తాడు. జెకర్యా గ్రంథంలో ఉంటుంది. ఏ మాట మాట్లాడానంటే, ఈ కార్యము నా శక్తి కాదు, నా బలము కాదు, నా శక్తి కాదు, నా బలము కాదు, ఇది దేవుని ఆత్మ ద్వారా ఈ కార్యం జరిగిస్తున్నాడు. నా శక్తి కాదు, నా బలము కాదు, ఇది ఇది దేవుని ఆత్మ ద్వారే ఈ కార్యాలు జరిగిస్తున్నాడు దేవుడు. అట్టి విశ్వాసము నమ్ముట నిమ్మల్నైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఆ విశ్వాసములు మనం ఎదగాల. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి విశ్వాసములోకి నడిపిస్తాడు దేవుడు. చిన్నదే, సింపుల్, ఏమి లేదు అక్కడ. విశ్వాసములు ఎదగాలంటే నేను సింపుల్గా చెప్తున్నా, దేవుని సన్నిధానములో నీ గదిలోకి వెళ్ళి నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి. దేవుని ఆత్మని మొట్టమొదటిగా దేవుని ఆత్మని మీరు పొందుకొనండి. ఒకవేళ ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దే పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడినప్పుడు అప్పుడు లోతైన పునాది వేస్తాడు దేవుడు. అప్పుడు సింపుల్గా విశ్వాసాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
సింపుల్గా దేవుడు ఇప్పుడు ప్రయాసపడి భారము సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తున్నానంటే నీ పాపము నువ్వే మోస్తున్నావు, నీ శాపము నువ్వే మోస్తున్నావు, నీ భారము నువ్వే మోస్తున్నావు. నా యొద్దకు వస్తే నా కాడి సులువుగాను అని ఆయన మీద మోయట్లే. నేను దీర్ఘశాంతి గలవాడిని, దీనత్వం గలవాడిని. ఒకసారి చూద్దాం మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఒకసారి చూసి ఇరవై ఎనిమిదో వచనం. ప్రయాసపడి భారం మోసుకు మోసుకుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మిస్ మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకునిడి. ఇక్కడ ఏంటన్నాడు దేవుడు? ఒకరితో మాట్లాడుతున్నాడు దేవుడు? విశ్వాసం ఎలా పుడుతుంది? విశ్వాసం ఎలా మనలోనే విశ్వాసం పుట్టాలంటే, కార్యం ఎలా జరగాలంటే వినుట వలన, యేసు క్రీస్తు మాటలు వినుట వలన విశ్వాసం పుడుతుంది. ఈరోజు నువ్వు ఏటి ఆలకిస్తున్నావు? ఇంటికి వెళ్ళిన తర్వాత టీవీ పెడతావు, వ్యర్థమైన వాటిమైన టీవీ సీరియళ్ళు, వ్యర్థమైన చెత్త చెత్త ప్రోగ్రాలు. ఇంకా సెల్ ఫోన్ ఉందనుకో, ఇంకా దుష్టుడైన సాతాను ఏంటి చెప్తున్నాడంటే తొంభై తొమ్మిది పర్సెంట్ అంత చెత్త ప్రోగ్రాలే చూపిస్తున్నాడు యూట్యూబ్లోని. ఒక్కడు కూడా మంచి అనేది లేదు. టెక్నాలజీని ఎలాగ యూజ్ చేస్తున్నాడంటే దుష్టుడైన సాతాను మనుషుల హృదయాన్ని దోచుకుంటున్నాడు. ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎంత ఫైవ్ జీలు వచ్చినా, టెన్ జీలు వచ్చినా, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఏది పనిచేయవు, ఏది పనిచేయదు. ఎంత వైరస్ వచ్చినా, ఎంత ఏది ఏది వచ్చినా ఏది పనిచేయదు. ఆ గోళీ, ఏ గోళీ, ఒక్క గోళీ వేస్తే నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఏ గోళీ అది? పరిశుద్ధాత్మ గోళీ. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు ఎప్పుడైతే నింపబడతావో నా యొద్దకు రా, మీకు విశ్రాంతిని కలిగజేస్తాను. ఇక్కడ ఏంటన్నాడు?
నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఇప్పుడు నీ పాపం నువ్వే మోస్తున్నావు, నీ శాపం నువ్వే మోస్తున్నావు, అన్ని భారాలు నువ్వే మోస్తున్నావు. నువ్వే దేవుడి మీద పెట్టట్లే భారం, దేవుడి మీద నీ శ్రమ ప- పెట్టట్లేదు, నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచట్లేదు, దేవుడి మీద నువ్వు అనుభవించట్లే. ఏ నువ్వు నే నా కాడి నేనే మోస్తున్నాను, నా అప్పులు నేనే మోస్తున్నాను, నా సమస్యలు నేనే మోస్తున్నాను, నా నా శాపం నేనే మోస్తున్నాను. ఎలాగుంటుంది? ఎలాగుంటుంది? ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అమ్మ ఊరంతా ఏది తట్ట తట్ట పెట్టుకొని ఊరంతా అమ్ముకొని కూరగాయలు ఉంటాయి, మీరు గమనించాలి.
ఆదిగా.
కూరగాయలు అమ్ముకొని ఉదయమే వెళ్తుంది. ఆ కూరగాయలు తట్ట తల మీద పెట్టుకొని కూరగాయలని ఇంటింటికి వెళ్ళి గల్లీ గల్లీకి వెళ్ళి అమ్ముకొని వస్తుంది. ఆ రోజు ఏదో ఒంట్లో బాగాలేదు, ప్రభువా నాకు ఈ ఈ ఊరి నుంచి ఆ ఊరికి వెళ్ళాలా, నాకు ఏదో ఒక సాయం చేయ ప్రభువా ప్రభువుకి అడిగే అడిగిందా అమ్మ. అదే దేవుడు కనికరించి ఆ ప్రాంతానికి ఆ బస్సులు ఉండవు ఆ ప్రాంతంలో, కానీ దేవుడు ఆ ప అమ్మ ప్రార్థన ఆలకిచ్చి వచ్చి ఆటో ఆపాడు. ఎక్కడికి వెళ్తున్నావు అమ్మ అడిగాడు. ఆటో ఆపాడు. అంటే ఆ ఊరు దిగబెట్టాలయ్యా అని ఆటో ఎక్కింది. వెనకదల ట్రాలీ ఆటో అది వెనకదల ఎక్కింది. ఆ తట్ట బుర్రమీనే ఉంది, ఆటో మీద పెట్టలే ఆ తట్ట. ఆ తట్ట ఎలాగుందో బుర్రమీనే ఆ తట్ట ఆటోతోనే ఎక్కింది. ఆటో మీద ఎక్కి ఎక్కిన తర్వాత ఆ తట్ట తీసి ఆటో మీద పెట్టాలి కదా, ఆ తట్ట బుర్రమీనే ఉంది. అలాగే వెళ్తుంది ఆ బుర్రమీనే, ఆ భారమంతా బుర్రమీనే ఉంది. ఈ ఈ ఈ తట్ట తీసి ఆటో మీద పెడితే నీకు సులువుగా ఉంటుంది కదా. దేవుడు అదే చెప్తున్నాడు ఇక్కడ వాక్యము, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నానంటే ఆ తట్ట ఆ అమ్మ దేవుడు ప్రార్థన ఆలకించాడు, ఆటో పంపించాడు. ఆ తట్ట నేనే మోస్తాను అంటే నీ పాపము నువ్వే మోస్తున్నావు, నీ శాపము నువ్వే మోస్తున్నావు, నా యొద్దకు రా, నీకు విశ్రాంతి కలిగజేస్తానని దేవుడు చెప్తుంటే మన భారం దేవుడి మీద మోయట్లే, దేవుడి మీద మోపట్లే. ఆ అమ్మ అంతవరకు ఆ ఊరికి వెళ్ళే వరకు ఆ తట్ట భుజ ఆ తల మీనే ఉంది. ఇప్పుడు ఎలాగున్నాయంటే దేవుడు విశ్వాసములో విశ్వాసం లేదు నీలోని. అసలు అసలు ఏమో నా జీవితం ఎలాగ వెలుగుతుందో, నా నా జీవితం ఎలాగ, ఆ తట్ట అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తట్ట కింద దిగిన తర్వాత కూడా ఆ తట్ట మోస్తుంది. అంటే మన జీవితాలు కూడా ప్రతి క్రైస్తవుడికి చెప్తున్నా ఇప్పుడు, బిడ్డ, యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ, నీ పాపము నువ్వే మోస్తున్నావు, నీ శాపము నువ్వే మోస్తున్నావు. ఎప్పుడైతే ఆ అమ్మ ఆ తట్ట తీసి ఆటో మీద పెడుతుందో అప్పుడు మనకి విశ్రాంతి దొరుకుతుంది. మన భారం యేసు మీద మోపు, మన శాపం ఆయన మీద మోపు. ప్రభా, నా పాపాల నిమిత్తం నువ్వు మోసే ప్రభా, నా పాపను క్షమించినందుకు స్తోత్రాలు. విశ్వాసం ఉంచు. నా కాడ ఇక్కడ ఏ నా యొద్దకు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకునేది, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉన్నది. ఆమేన్. ఎన్ని ప్రాబ్లం వచ్చినా, తుఫాను వచ్చే ప్రాబ్లం వచ్చినా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా నా కాడంతా ప్రభు మీద పెట్టేశాను. ఆమేన్. ఎన్ని అప్పులున్నా ఈరోజు చెప్తున్నాను, నీ అప్పులన్నీ ప్రభు మీద పెట్టు, అప్పులు తీర్చేస్తాడు. ఆమేన్. నీ భారం అంతా ఆయన మీద పెట్టు పోయి మా ప్ర హ్యాపీగా ప్రాణానికి హ్యాపీగా ఉంటాం, విశ్రాంతి దొరుకుతుంది. నేను హ్యాపీగా ఉంటున్నానంటే కారణం ఏంటంటే, ఎన్ని ఏది వచ్చినా, ఏది ఎలాగొచ్చినా సంతోషంగా ఉంటున్నా అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ విశ్రాంతిని కలిగి చేస్తున్నాడు. నా కష్టాలు లేవా? నాకు బాధలు లేవా? ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను హ్యాపీగా ఉన్నానంటే కారణం దేవుని ఆత్మతో శక్తితో నేను నింపుకున్నాను కాబట్టి ఎన్ని వచ్చినా నా దేవుడు స్థిరపరుస్తాడు, స్థిరంగిస్తాడు ఆయన. ఓపిక పట్టి ఆయన నామం యందు నిలుచుండు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నా ఆశ ఏంటంటే చనిపోయిన వారిని వంద మంది లేపాలి. ఆమేన్. చనిపోయిన వారిని, బాగున్న వారిని కాదు. రోగుల్ని అందరూ స్వస్థతిస్తారు. డెడ్ బాడీ రాస్తారు కదా, డాక్టర్ గారు రాసి ఇచ్చేస్తారు చనిపోయాడని. అలాంటి వ్యక్తుల్ని లేపినప్పుడు ఆయన నామము మహిమపరచబడాలా, యేసయ్య నామము మహిమ రావాలా. ఎవరి ద్వారా వస్తుంది? మన ద్వారా వస్తుంది. దేవుడు డైరెక్ట్ వచ్చి చేయడు, మనకి ఆ పని అప్పచెప్పాడు. నా నామము యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో నాకంటే గొప్ప కార్యాలు నీ ద్వారా చేయిస్తానని వాగ్దానం చేశాడు. ఇక్కడ ఏ వాక్యం ఏంటుంది? ఇక్కడ ఇక్కడ వాక్యము పదిహేడు ఇరవై ఒకసారి చూడండి. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని, మీకు అసాధ్యమైనది ఏది ఉండకు ఉండదని నిశ్చయముగా మీతో చెప్తున్నాను వారితో అనేను. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. ఇప్పుడు యేసయ్యను నమ్ము. ఈ సె ఈ సెకండ్ ఆయన నామం యందు నమ్ము, నీ పాప భారమంతా తొలగించేస్తాడు, నీ శాపాన్ని తొలగిస్తాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ ఏ స్థితిలో ఉన్న దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నామం యందు నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మన జీవితంలో కార్యాలు జరగట్లేదంటే ప్రార్థన లేదు. ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక ఎగ్జాంపుల్ మీకు ఇంత ముందు కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. మీ మీకు ఒక మొక్క ఇచ్చాను, మీకు ఒక మొక్క ఇచ్చాను. ఈ మొక్క ఇచ్చినప్పుడు మంచిగా పచ్చగా ఉంది. ఆ మొక్కని ఎక్కడ గార్డెన్లో పెట్టాలా, దానికి కంచి కట్టాలా, ప్రతిరోజు నీరేయాల. నీరేసి ఎరువేసి అది నీరు వేసినప్పుడు పచ్చగా ఉంటుంది, ఎరువు వేసినప్పుడు ఇంకా పచ్చగా ఉంటుంది. దాన్ని తగినట్టుగా ఏదైనా చూడు మేకలు వచ్చి తినకుండా దానికి కంచి కట్టాల. కంచి కడితే ఏ మేకైనా అది ఎంతవరకు కొద్దిగా పెద్దగా అయిపోతే కంచి తీసిన అనేకులకి నీడిస్తుంది అది, అంతే కదా. అలాగే దేవుడు మన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో విశ్వాసములో పెరగాలంటే దేవుని మాట వినుట వలన విశ్వాసం పెరుగుతుంది. యేసయ్య మాటల ద్వారా మనకి విశ్వాసం పెరుగుతుంది. ప్రతి దినము ఆ మొక్కకి ఎలాగైతే నీరేస్తామో, నీరంటే దేవుని వాక్యము. ఎప్పుడైతే దేవుని వాక్యముతో నువ్వు నింపబడతావో, పరిశుద్ధాత్మలో నువ్వు ప్రార్థన చేస్తావో, ఎవ్వడు ఏ దుష్టుడు మాటలు ఏదొచ్చినా నీ మైండ్ ఉండదు. నా మైండ్ అంతా ఆ రాజ్యం వైపే చూస్తుంటాను. ప్రభువా, నీ రాజ్యం ఎలా ఉంటుందో ప్రభువా, ఆ రాజ్యం ఇక్కడ నేను అనుభవిస్తున్నాను. నా పౌరుషతి పరలోకములో ఉన్నది, నా పౌరుషతి పరలోకములో ఉన్నది. పై వాటినే చూస్తాను కానీ లోక సంబంధం వాటి మీద నా మనసు ఉండదు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు పై వాటినే చూస్తాం, కింద వాటిని ఇల్లు ఉంటుంది. దేవుడు నమ్ముకున్న బిడ్డల్ని ఊరికే విడిచిపెట్టడు ఆయన. ఇక్కడ అబ్రహాంకి ఇచ్చిన, ఇదిగో ఈ బైబిల్లో అబ్రహాంకి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నీ పట్ల, నా పట్ల, సంఘములకు వచ్చిన ప్రతి బిడ్డ పట్ల నూరంతలుగా ఆ వాగ్దానాలన్నీ దేవుడు నీ పట్ల నెరవేరుస్తాడు. ఆమేన్. ఇక్కడ ధనవంతులు చేస్తాడు, ఇక్కడ పేదరికం ఉంచడు, ఇక్కడ పేదరికం ఉంచడు, ఇక్కడ దీవిస్తాడు. ఆ పరలోక రాజ్యం కూడా మనకి అనుగ్రహిస్తాడు. రెండు దీవెనలు యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలకి రెండు దీవెనలు ఉన్నాయి. భూ సంబంధమైన దీవెన, పర సంబంధమైన నిత్య జీవం, రెండు ఉన్నాయి. లోకములో ఉన్నవారికి ఈ దీవెనలు లేవు. లోకంలోని ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరణిస్తే ఎక్కడికి వెళ్తాడు? నరకానికి వెళ్తాడు. బైబిల్ వాక్యం ఏంటి చదువుతుంది? ధనవంతుడు సూది భుజములో ఒంటి దూరిపోతుంది, కానీ ధనవంతుడు పరలోక రాజ్యం చేరాలంటే అసాధ్యము. ఒంటి సూది సూది భుజం ఎంతది? చిన్నది. దాంట్లోనే ఒంటి దూరిపోతుందంట. ధనవంతుడు పరలోక రాజ్యం చేరాలంటే అసాధ్యం అది. ఈరోజు నీకు నాకు ఈ రక్షణ భాగ్యము దేవుడు అనుగ్రహించాడంటే ఈ ఈ భాగ్యాన్ని నువ్వు కాపాడుకుంటూ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు ఆత్మ కార్యాలు నీ పట్ల జరిగించి ఈ విశ్వాసాన్ని దిన దినము పెరుగుతుంది. ఇప్పుడు మన జీవితాల్లోని పెరగట్లేదంటే నీ చేతులు దేవుడు పెట్టాడు, జీవము నీ చేతిలో పెట్టాడు, మరణము నీ చేతిలో పెట్టాడు. దానికి ప్రయాసపడాలి కదా, సాధన చేయాలి కదా. సాధన చేస్తున్నామా? ప్రార్థన చేస్తున్నామా? వాక్యం ధ్యానిస్తున్నామా? నేను ఒకటి చెప్తున్నాను, ప్రతిరోజు ఏం ఏం చేస్తున్నాం చెప్పండి. ప్రతిరోజు ఉదయం లేస్తున్నాం. మొట్టమొదటిగా ఉదయం లేచిన తర్వాత నువ్వు ఏ పని చేయదు, ఫస్ట్ థింగ్ దేవుని సన్నిధానములో ప్రార్థన చేయి. ఒక అరగంట గంట సేపు దేవుడితో గడుపు. ప్రతిరోజు దేవుని వాక్యం చదువు వచ్చేవారికి ఈ బైబిల్ తీసుకుని ప్రతిరోజు ఒక రెండు మూడు అధ్యాయాలు చదవాలి. చదువు లేదనుకో, నేను ఒకటే మాట చెప్తున్నాను, ప్రతి ఈ వాక్యము నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా, ఈ వాక్యాన్ని ధ్యానించండి. ఈ వాక్యాన్ని వినటం వలన విశ్వాసం పెరుగుతుంది. ఆ వాక్యం ఎప్పుడైతే వి వింటామో మనలో ఒక గొప్ప, అంటే యేసయ్య మాటలు వినటం వలన మనలో ఒక విశ్వాసం దినదినం పెరుగుతుంది. ప్రార్థన చెయ్యాలా, వాక్యము ఆలకించాలా, వాక్యం ధ్యానించాలి, దేవుని వాక్యము పరిశుద్ధాత్మలో వాక్యం ధ్యానించాలి. చదువు లేని వాళ్ళకి వాక్యాన్ని వినటం వలన విశ్వాసం వస్తుంది. అంటే నేను ఇప్పుడు అప్లోడ్ ఏడు చేస్తున్నాం, ఇప్పుడు ప్రతిరోజు ప్రార్థన చేయాలా, వాక్యం ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నిన్ను దేవుడు దీవిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు దీవిస్తాడు. విశ్వాసంలో దినదినము ఎదుగుతాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యేసయ్యానికే స్తోత్రాలు. కళ్ళు మూసుకొని నీ స్థితి ఎలాగుందో ఒకసారి గమనించు. దేవుడు మాట్లాడుతాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు యేసయ్య నువ్వు నమ్ముకుంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. కల్ముండి కల్ముండి అటు ఇటు తిరగద్దు. దేవుని సన్నిధానంలో ఉన్నాం. యేసయ్య ప్రభువా, దేవుడు సన్నిధానంలో అడుగు. ఏ స్థితిలో ఉన్నావు ఒకసారి గమనించు. దేవుడు మాట్లాడుతున్నాడు. యేసయ్యా ప్రభా, నీ మాటలు విన్నట్టు వల్ల నాకు విశ్వాసం వస్తుందయ్యా. ప్రతి దినము నీ మాటలు ఆలకించాలయ్యా. ప్రతి దినము నీ వాక్యాన్ని ధ్యానించాలి ప్రభా. ప్రతి దినము ఆత్మలో ప్రార్థన శక్తి నాకు అనుగ్రహించు ప్రభువా. నీ రక్తంతో నన్ను కడుగు తండ్రి. నీ అమూల్యమైన ప్రభా, నేను పొరపాట్లు చేశానయ్యా. అడుగు. ఎంత ఘోర పాపివైన దేవుడు ఈరోజు నీ పాపాలన్నీ ఆయన రక్తంలో కడిగేస్తున్నాడు. శత్రువులు ఎవరైనా ఉంటే ఈరోజు ఒప్పుకో ప్రభువా, నా శత్రువులను నా హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను అడుగు. అడిగినప్పుడు ఆ మరుక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు నీ నీ జీవితంలోకి వస్తున్నాడు. యేసయ్యా నీ జీవితంలోకి వస్తున్నాడు. మనం దేవుని కుమారులము, మనము దేవుని కుమారులము. దేవుని కుమారులమైతే దేవుని వారసులము మనము. తండ్రి, డాడీ, నీ ఉద్దేశం అంతా నా పట్ల నెరవేర్చయ్యా.
నీ ఉద్దేశం అంతా నా పట్ల నెరవేర్చు. నా అప్పులన్నీ తీర్చినందుకు స్తోత్రాలు, నా శాపాన్ని తొలగించినందుకు స్తోత్రాలు, నా దరిద్రత అంతా తొలగించినందుకు స్తోత్రాలయ్యా, నా అప్పులన్నీ తీర్చినందుకు స్తోత్రాలయ్యా. యేసయ్యా, నన్ను దీవించినందుకు స్తోత్రాలయ్యా, నన్ను నిశ్చయంగా నన్ను ఆశీర్వదించినందుకు స్తోత్రాలు తండ్రి. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదము నా పట్ల, నా కుటుంబం పట్ల, నా సంఘం పట్ల తండ్రి, సంఘం పట్ల నిశ్చయంగా ఆశీర్వదించినందుకు స్తోత్రాలు. నన్ను నన్ను నా కుటుంబాన్ని దీవించినందుకు స్తోత్రాలు, సంఘాన్ని దీవించినందుకు స్తోత్రాలు తండ్రి. నీ ఉద్దేశం అంతా నా పట్ల నెరవేర్చయ్యా. యేసయ్య, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డ తండ్రి ఏ అక్కర్లతో ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారో అక్కర్లన్నీ నువ్వు తీర్చినందుకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నిశ్చయముగా అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించయ్యా తండ్రి. ఈ వాక్యం ఎంద ఎందరైతే ఆలకిస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో తండ్రి నూతన కార్యాలు జరిగించి ప్రభువా, అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని తండ్రి ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చి నీ పరిశుద్ధాత్మతోని, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ ఆత్మ ద్వారా నడిపించి సహాయం చే తండ్రి. దీవించి ఆశీర్వదించి యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము మనకి, సకల పరిశుద్ధులకి, దేవుని సంఘానికి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ తోడేనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.